Welcome to J P News.
Lagadapati Ramanaidu ప్రభుత్వ ఐటీఐ కళాశాల రహదారి పనులకు శంకుస్థాపన. నెల్లూరు జిల్లా సంగం మండలం అమరప నాయుడు కండ్రిగ ల్యాంకో ఫౌండేషన్ వృద్ధాశ్రమం వద్ద ఉన్న లగడపాటి రామానాయుడు ప్రభుత్వ ఐటీఐ కళాశాల రహదారి పనులకు టీడీపీ మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులు రెడ్డి లగడపాటి రామలక్ష్మమ్మతో కలిసి భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం రహదారి పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా బాణా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ లగడపాటి కుటుంబం ప్రభుత్వ ఐటీఐ కళాశాల బిల్డింగ్లకు పొలం ఇవ్వడం, అలాగే రహదారికి కావలసిన స్థలాన్ని కర్నాటి వీరయ్య చౌదరి ఇవ్వడం అభినందనీయమని అన్నారు. రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రభుత్వ ఐటీఐ కళాశాల పనులు త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారని, రహదారి ఏర్పాటుకు యాభై లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, సొసైటీ డైరెక్టర్ పిట్టు పట్టాభిరామిరెడ్డి, టీడీపీ నాయకులు గునుపూడి గిరి, టీడీపీ IT wing నాయకులు ముత్యాల విజయ్ చంద్ర, టీడీపీ టౌన్ ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి సత్యనారాయణ, ఉక్కాల శ్రీనివాసులు, హజరత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సంగం మండలం అమరపనాయుడు కండ్రిక వద్ద ల్యాంకో ఫౌండేషన్ వారి సౌజన్యంతో గత రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఇక్కడ ల్యాంకో ఫౌండేషన్ సంబంధించిన ఇంటర్నేషనల్ ఓల్డేజ్ హోము కట్టాలని చెప్పి స్వర్గీయ లగడపాటి వెంకటరామానాయుడు గారు మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా బిల్డింగులు నిర్మించడం, మరి మధ్యలో అర్ధాంతరంగా అవి ఆగిపోవడం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి వర్యులు ఆనం రామనాయుడు గారిని అమ్మగారు స్వయంగా పోయి కలిసి మా బిల్డింగులు ఉన్నాయి, మీరు ప్రభుత్వానికి వాడుకున్నప్పుడైతే వాడుకోండి అని చెప్పి చెప్పడం, మరి అదే అమ్మవారి గౌరవంతో మరి రామనాయుడు గారు ఈ ఈ బిల్డింగులు మరియు రెండు ఎకరాల చిల్లర పొలం, దాదాపు మూడు ఎకరాలు పొలము, ఆ బిల్డింగ్లు మరి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి మన లగడపాటి రామలక్ష్మమ్మ గారికి మన సంగం మండలం ప్రజానికం తరపున, తరుణమాయి ప్రజానికం తరపున మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వెంటనే రామనాయుడు గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని మరి వాళ్ళు ముందుకొచ్చారు. మనం దీన్ని సంఘం ఐటీఐ లేదు, మరి ఇక్కడ పెడితే బాంబే హైవే రోడ్డుకు ఆనుకొని ఉంటుంది, పిల్లలకు కూడా వసతిగా ఉంటుంది, రానుపోను సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం. దీంట్లో దోవ మనకి ఈశాన్యంలో కావాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కర్ణాటక వీరయ్య చౌదరి గారిని మనం అడిగితే ఆయన కూడా సమ్మతించి దోవ ఇచ్చేదానికి కూడా ఒప్పుకోవడం, ఇది చాలా మంచి శుభపరిణామం. ఈరోజు ప్రస్తు ప్రస్తుతం ఈ రోడ్డుకి దాదాపు ఒక యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. దీన్ని త్వరితగతిన ఈ రోడ్డు పూర్తి చేస్తాం. బిల్డింగ్లకు కూడా ఫండ్స్ రెడీ చేస్తున్నారు. బిల్డింగ్లు కూడా త్వరితగతిన చేసి వీలైనంత తొందరగా మేము ఈ IT college పనులను ప్రారంభించడం చేసేదానికి ముందుకు వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ల్యాంకో ఫౌండేషన్ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.